హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. So I'm back to routine. ఇవాళ sunday మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి వెట్ మార్కెట్కి వెళ్ళి చికెన్ తీసుకొచ్చాము. ప్రజెంట్ మేమున్న హౌస్కి వెట్ మార్కెట్ చాలా నియర్ బై అనమాట, వాకబుల్ డిస్టెన్సే. Then ఇంటికి రాగానే చికెన్ని ఒక బౌల్లోకి తీసుకొని పసుపు అండ్ ఉప్పు వేసి బాగా వాష్ చేసాము. ఇక్కడ ఫ్రోజన్ చికెన్ దొరుకుతుంది అండ్ ఫ్రెష్ చికెన్ కూడా దొరుకుతుంది. మేము మోస్ట్లీ ఫ్రెష్ ప్రిఫర్ చేస్తాము, వెట్ మార్కెట్ నియర్ బై ఉంది కాబట్టి. ఇన్ కేస్ నియర్ బై అవైలబుల్గా లేకపోతే ఫర్ షూర్ ఇంకా ఫ్రోజనే తీసుకోవాలన్నమాట. ఇంకా ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసేసి మళ్ళీ ఇంకోసారి పసుపు ఉప్పుతో మ్యారినేట్ చేసేసి ఒక థర్టీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇవాళ చికెన్ కర్రీ అండ్ టొమాటో రసం చేద్దాం అనుకున్నాము, కాంబినేషన్ బాగుంటుందనేసి. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పండి. టొమాటోస్ కట్ చేస్తున్నాను రసం కోసం. మా ఇంట్లో రసం ఎలా చేస్తాము అనేది చూపిస్తాను. మా మమ్మీ వాళ్ళు ఒక స్టైల్లో చేస్తారు అండ్ మా అత్త వాళ్ళు ఒక స్టైల్లో చేస్తారు. టోటల్లీ డిఫరెంట్ స్టైల్స్ అనమాట. నాకు రెండు ఇష్టమే. ఈరోజు మా అత్త వాళ్ళు చేసే విధంగా చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే టొమాటోస్ ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసేసుకొని ఒక బౌల్లో కొన్ని వాటర్ అండ్ కట్ చేసిన టొమాటోస్ అలాగే ఉప్పు పసుపు యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. అవి బాయిల్ అయ్యేలోపు రైస్ పెట్టేస్తున్నాను. తర్వాత చికెన్లోకి జింజర్ గార్లిక్ పేస్ట్ చేస్తున్నాను. ఇంతకు ముందు అయితే ఏ రోజుకి ఆ రోజు చేసుకునేదాన్ని అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. బట్ ఈసారి ఒక వన్ వీక్కి సరిపడేంత ఒకేసారి చేస్తున్నాను. వీక్ డేస్ కొంచెం హెక్టిక్గా ఉంటాయి అండ్ అంత టైం దొరకదు అన్ని మసాలా ప్రిపరేషన్స్కి. అల్లం వెల్లుల్లితో పాటు ఇలా కొంచెం పసుపు ఉప్పు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకి ఆ ఫ్రెష్నెస్ అండ్ టేస్ట్ పోకుండా ఉంటుంది. ఇలా వన్ వీక్కి ఒకసారి చేసి పెట్టుకోవడం బెటర్ ఆప్షన్ అనిపిస్తుంది నాకు. మీ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. టొమాటోస్ బాయిల్ అయిపోయాయి. ఒక ten to fifteen minutes cool అవ్వనివ్వాలి. తర్వాత చికెన్ ఫ్రిడ్జ్లో నుండి తీసి ప్యాన్ పెట్టేసుకున్నాను. మేము మోస్ట్లీ ఎప్పుడు చికెన్ కర్రీనే చేసుకుంటాము. సో ఈరోజు చికెన్ ఫ్రై తినాలనిపించింది. ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి అండ్ లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. Then ginger garlic paste add చేసుకొని రా స్మెల్ పోయేదాకా ఫ్రై చేసుకున్నాను. తర్వాత చికెన్ వేసి కాసేపు ఫ్రై చేసుకొని స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసి లిడ్ పెట్టుకొని కుక్ చేసుకున్నాను. టొమాటోస్ కూల్ అయ్యాయి. అందులో ఉన్న వాటర్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పప్పు గుత్తితో మంచిగా మ్యాష్ చేసుకోవాలి టొమాటోస్ అన్నీ. ఇంకా తాలింపు పెట్టుకోవడమే అనమాట. ఈ స్టేజ్లో చాలామంది కారం యాడ్ చేస్తారు. ఇన్ఫ్యాక్ట్ మమ్మీ వాళ్ళు కూడా వేసుకుంటారు కారము, బట్ మేము వేసుకోము. ఓన్లీ ధనియాలు, కొబ్బరి మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ యాడ్ చేస్తాము అంతే.
మేము జస్ట్ టూ డేస్ అయింది కదా వచ్చి ఇక్కడికి. సో ఇంకా కొన్ని గ్రాసరీ థింగ్స్ లేవన్నమాట ఇంట్లో, లైక్ ధనియాలు అండ్ ఎండు కొబ్బరి ఇలాంటివి. సో అప్పటికప్పుడు కింద లోకల్ స్టోర్లో ధనియా పౌడర్ తెప్పించేసి యాడ్ చేసుకున్నాను. కొబ్బరి దొరకలేదు ఇక్కడ. మాకు ఇండియన్ స్టోర్ కొంచెం దూరంలో ఉందన్నమాట ఇక్కడికి. అక్కడైతే అన్నీ దొరుకుతాయి. సో ధనియా పౌడర్తో అడ్జస్ట్ చేసుకున్నాము, బట్ బాగానే ఉండింది టేస్ట్ అయితే. అండ్ మా అత్త వాళ్ళు అయితే బాయిల్ చేసిన టొమాటోస్ అన్నీ చేత్తోనే మ్యాష్ చేసేస్తారనమాట కొంచెం వేడిగా ఉన్నప్పుడే. బట్ నేను ఎప్పుడూ అలా చేయలేదు, ఇలానే మ్యాషర్ are పప్పు గుత్తి యూస్ చేస్తాను మ్యాష్ చేయడానికి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ కిడ్స్ కూడా బాగా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ఒకసారి రసం ఇలా ట్రై చేసి చూడండి అండ్ టేస్ట్ ఎలా ఉంది అనేది నాతో షేర్ చేసుకోండి. చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది అండ్ రసం కూడా అయింది. ఇక్కడ రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయేకొచ్చింది. Then సలాడ్కి కట్ చేస్తున్నాను క్యారెట్ అండ్ కుకుంబర్ని. మేము రెగ్యులర్గా మా మీల్లో ఇంక్లూడ్ అయ్యేలా చూసుకుంటాము సలాడ్ని కంపల్సరీగా, కొంచెం హెల్తీగా లైఫ్ స్టైల్ కోసం. ఫస్ట్లో అయితే పెద్దగా ఇష్టం ఉండేది కాదు నాకు ఇవన్నీ తినడానికి, బట్ డైలీ బేసిస్ తినడం వల్ల అలవాటు అయిపోయింది అలా. అండ్ ఇప్పుడు అవి లేకపోతే ముద్ద దిగదు అసలు. ఏదైనా అంతే కదా, అలవాటు లేనప్పుడు కష్టంగానే ఉంటుంది స్టార్టింగ్లో, బట్ ఇష్టంగా స్టార్ట్ చేయండి, you will never give up. So finally Sunday మా lunch అలా ఫినిష్ చేసేసాము. తర్వాత అన్ప్యాక్ చేయడం స్టార్ట్ చేసాము లగేజ్ని, అట్లీస్ట్ కొన్నైనా సర్దుదామనేసి. మళ్ళీ వీకెండ్ దాకా వెయిట్ చేయాలి సర్దడానికి, సో వీక్ డేస్ అసలు కుదరదు కదా. మెయిన్లీ కిచెన్ ఐటమ్స్ ఇలాంటివన్నీ అన్ప్యాక్ చేసాము. అండ్ ఆల్సో కొన్ని ఐటమ్స్ ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన ఉన్నాయి, అవి కూడా సర్దేశాము. నేను singapore కి వచ్చే ముందు నా లగేజ్లో ఏం ప్యాక్ చేశాను అండ్ ఎంత వెయిట్ తెచ్చుకున్నాను అనేది కూడా అన్నీ ఒక vlog చేశాను అనమాట. Go and check it out ఒకవేళ మీరు ఇంకా చూడకపోతే. అన్ప్యాకింగ్ తర్వాత కాసేపు అలా రెస్ట్ తీసుకొనేసి ఈవినింగ్ మా పాపని ఇంకా ప్లే ఏరియాకి తీసుకెళ్ళామన్నమాట. ఇక్కడితో ఈ vlog ఎండ్ చేస్తున్నాను. Will meet you guys in the next video. Until then take care, bye.